Telangana state విద్యార్థులు కావచ్చు లేదా ఆంధ్రప్రదేశ్ స్టేట్ విద్యార్థులు కావచ్చు, సో ప్రజెంట్ మనకు కాలేజెస్లో కానీ యూనివర్సిటీస్లో కానీ మనం అడ్మిషన్ తీసుకున్నప్పుడు ఆపార్ ఐడి లేదా ఏబీసీ ఐడి కావాలి అంటూ కాలేజ్ అథారిటీస్ మనకు చెప్పడం జరుగుతుంది. అండ్ అదేవిధంగా మీరు లేదా ఓపెన్ యూనివర్సిటీస్లో డిగ్రీ చదువుతున్నా, పీజీ చదువుతున్నా అండ్ అదర్ కోర్సెస్లో జాయిన్ అవుతున్నా కూడా మనకు డెబ్ ఐడి కావాలి అని అయితే సో కాలేజ్ అథారిటీస్ మనకు చెప్పడం జరుగుతుంది. మీరు ఆన్లైన్ అప్లికేషన్ చేస్తున్నప్పుడు కానీ లేదా జాయిన్ అయిన తర్వాత కానీ కాలేజ్ అథారిటీస్ మిమ్మల్ని APAAR ID or ABC ID or DEB ID గురించి క్వైరీ చేసినట్టయితే ఈ వీడియోలో మనకు సంబంధించి ఏబీసీ ఐడి లేదా ఆపార్ ఐడి ఏ విధంగా క్రియేట్ చేసుకోవాలి అనే టాపిక్ తో పాటు వన్స్ మనకు సంబంధించిన APAAR ID or ABC ID create చేసుకున్న తర్వాత డెబ్ ఐడి ఏ విధంగా క్రియేట్ చేసుకోవాలి అనే టాపిక్ గురించి డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. సో మీరు APAAR ID or ABC ID create చేసుకోవాలంటే ముందుగా సో మనం డిజీ లాకర్ యాప్ అయితే డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో వన్స్ మనం యాప్ అనేది డౌన్లోడ్ చేసుకుంటే మనకి ఈ విధంగా యాప్కి సంబంధించి ఇన్ఫర్మేషన్ అయితే డిస్ప్లే అవుతుంది. డిజీ లాకర్ యాప్ డౌన్లోడ్ చేసుకోవడానికి మీరు ప్లే స్టోర్లోకి వెళ్ళేసి డిజీ లాకర్ అని సెర్చ్ చేసినట్లయితే యాప్ అనేది ఈ విధంగా మనకు సింబల్ అయితే ఉంటుంది. అది మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. లేదా నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను డిజీ లాకర్కి సంబంధించి. ఆ లింక్ పైన క్లిక్ చేసి కూడా మీరు ఈ యాప్ యొక్క ఏదైతే ఉంటుందో దాన్ని మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. వన్స్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మనం గెట్ స్టార్ట్ పైన క్లిక్ చేయగానే ఈ విధంగా లాంగ్వేజ్ అయితే చూస్ చేసుకోమంటుంది. సో మీకు ఏదైతే కంఫర్ట్ ఉంటుందో అది చూస్ చేసుకోవాలి. మేము వచ్చేసి ఇక్కడ ఇంగ్లీష్ లాంగ్వేజ్ అయితే చూస్ చేసుకున్నాము. Then continue option పైన క్లిక్ చేసాము. అండ్ వన్స్ మనం కంటిన్యూ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే ఇన్స్ట్రక్షన్స్ అయితే ఈ విధంగా డిస్ప్లే అవుతాయి మనకు డిజీ లాకర్లో. మనం నెక్స్ట్ పైన క్లిక్ చేయాలి అన్నిటికి సంబంధించి. సో తర్వాత let's go option పైన క్లిక్ చేయాలి. వన్స్ మనం let's go option పైన క్లిక్ చేయగానే సో దీంట్లో మనకు డిజీ లాకర్లో మన మొబైల్ నెంబర్ ద్వారా ఆధార్ కార్డుకు లింక్ అప్ అయి ఉన్న మొబైల్ నెంబర్ ద్వారా లాగిన్ అవ్వాలి, లేదా మీరు డైరెక్ట్గా ఆధార్ కార్డు ద్వారా కూడా లాగిన్ అవ్వచ్చు. గెట్ స్టార్టెడ్ పైన క్లిక్ చేయాలి. లాగిన్ అవ్వడానికి అయితే జస్ట్ ఎలో పైన క్లిక్ చేయాలి. వన్స్ మనం గెట్ స్టార్ట్ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ ట్యాబ్లో మనకు సంబంధించి మన యొక్క APAAR ID or ABC ID create చేసుకోవడానికి మొబైల్ నెంబర్ ద్వారా లాగిన్ అవ్వచ్చు, లేదా మీ యొక్క ఆధార్ కార్డు ద్వారా కూడా లాగిన్ అవ్వచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మీ యొక్క ఆధార్ కార్డుకి లింక్ అప్ అయి ఉన్న మొబైల్ నెంబర్ అనేది ఆల్రెడీ మీ మొబైల్లో ఉండుంటే సో డైరెక్ట్గా మొబైల్ నెంబర్ అనేది చూస్ చేసుకోవాలి. సో ఇలా ఇన్బిల్ట్గా మన మొబైల్ నెంబర్లు అనేవి మనకి డిస్ప్లే అవుతాయి. మీ యొక్క మొబైల్లో ఏవైతే ప్రజెంట్ యూజ్ చేస్తున్న సిమ్ కార్డ్స్ ఉంటాయో ఆ నెంబర్స్ మీకు డిస్ప్లే అవుతాయి. సో ఆ నెంబర్స్లో మీకు ఆధార్ కార్డుకి లింక్ అప్ అయి ఉన్న నెంబర్ అయితే ఆ నెంబర్ని చూస్ చేసుకొని కంటిన్యూ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. ఒకవేళ సో మెనీ ఆప్షన్స్ ఎలా ఉంటుందంటే సో ఆధార్ కార్డుకి లింక్ అప్ అయి ఉన్న మొబైల్ నెంబర్ అనేది వారితో ఉండదు. జనరల్గా పేరెంట్స్ది, ఫాదర్ది, మదర్ది, బ్రదర్ది లింకప్ చేసుకుంటారు ఆధార్ కార్డు. అలా లింకప్ చేసుకున్న క్యాండిడేట్స్ ఏంటంటే ఇక్కడ మనకు డౌన్లో వచ్చేసి try to using Aadhaar number అనేది ఆప్షన్ ఉంటుంది. ఈ ఆప్షన్ పైన క్లిక్ చేసి ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసి మీ యొక్క ఆపార్ ఐడి అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. నా సజెషన్ వచ్చేసి ఒకవేళ మీ మొబైల్ నెంబర్కి ఆధార్ కార్డు లింకప్ అయి ఉన్నా కూడా మీరు చేయాల్సింది ఏంటంటే try to using Aadhaar number అని క్లిక్ చేయాలి. వన్స్ మనం ఆధార్ నెంబర్ అనేది క్లిక్ చేయగానే నెక్స్ట్ ట్యాబ్లో మనం ప్రజెంట్ ఆపార్ ఐడి ఎవరిదైతే క్రియేట్ చేయాలనుకుంటున్నామో వాళ్ళకి సంబంధించిన ఆధార్ కార్డ్ నెంబర్ అయితే మనం ఎంటర్ చేయాలి నెక్స్ట్ ట్యాబ్లో. వన్స్ ఈ విధంగా ట్రై టు యూజింగ్ ఆధార్ అనేది క్లిక్ చేయగానే సో ఇక్కడ ఆధార్ కార్డ్ నెంబర్ అయితే ఎంటర్ చేయమంటుంది. ప్రజెంట్ మనం ఆపార్ ఐడి ఎవరిదైతే క్రియేట్ చేసుకోవాలనుకుంటున్నామో వాళ్ళ నెంబర్ ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి కంటిన్యూ పైన క్లిక్ చేయాలి. వన్స్ ఈ విధంగా మనకు సంబంధించిన ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసి సో అది కరెక్ట్గా ఉందా లేదా అనడం కోసం ఈ యొక్క I option పైన క్లిక్ చేసి మనకు డిస్ప్లే అవుతుంది. డిస్ప్లే అయిన తర్వాత ఒకసారి మీరు క్రాస్ చెక్ చేసుకొని కంటిన్యూ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. మనం కంటిన్యూ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే సో దానికి సంబంధించి మీరు ఆల్రెడీ సో మీకు సంబంధించి డిజీ లాకర్ కనుక క్రియేట్ చేసుకున్న క్యాండిడేట్స్ అయినట్లయితే, సో మీకు సంబంధించి ఇక్కడ 6 డిజిట్స్ పిన్ నెంబర్ అయితే ఎంటర్ చేయమంటుంది. సో కొంతమంది స్టూడెంట్స్ వచ్చేసి క్రియేట్ చేసుకోకపోయినా కూడా డిజీ లాకర్ అయితే చూపిస్తుంది బై డిఫాల్ట్గా. సో అలాంటప్పుడు మీకు ఈ యొక్క పిన్ నెంబర్ ఐడియా ఉండదు కాబట్టి ఇక్కడ ఫర్గాట్ పిన్ పైన క్లిక్ చేయాలి. వన్స్ మనం ఫర్గాట్ పిన్ పైన క్లిక్ చేయగానే, సో నెక్స్ట్ మనకు సంబంధించి డేట్ ఆఫ్ బర్త్ అయితే ఎంటర్ చేయమంటుంది. యాజ్ పర్ మీ యొక్క ఆధార్ కార్డు ప్రకారం డేట్ ఆఫ్ బర్త్ ఏదైతే ఉంటుందో ఫస్ట్ డే సెలెక్ట్ చేసుకోవాలి, మంత్ సెలెక్ట్ చేసుకోవాలి, తర్వాత ఇయర్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. ఇది సెలెక్ట్ చేసుకొని వెరిఫై పైన క్లిక్ చేయగానే మన డీటెయిల్స్ అయితే వెరిఫై చేయడం జరుగుతుంది. ఈ విధంగా మన యొక్క డేట్ ఆఫ్ బర్త్ అనేది కన్ఫర్మ్ చేసుకొని వెరిఫై పైన క్లిక్ చేయాలి. వన్స్ మనం వెరిఫై పైన క్లిక్ చేయగానే ప్రజెంట్ మీ యొక్క ఆధార్ కార్డ్ అనేది ఏ మొబైల్ నెంబర్కి అయితే లింకప్ అయ్యి ఉందో ఆ మొబైల్ నెంబర్కి ఓటీపీ అయితే సెండ్ చేయడం జరుగుతుంది. ఆ ఓటీపీ ఇక్కడ ఎంటర్ చేసి మళ్ళీ మనం వెరిఫై పైన క్లిక్ చేయాలి. కేస్ మీకు ఓటీపీ రానట్లయితే మళ్ళీ ఇక్కడ రీసెండ్ ఓటీపీ అనే ఆప్షన్ అయితే ఉంటుంది. రీసెండ్ ఓటీపీ పైన క్లిక్ చేసి ఓటీపీ అనేది రికవరీ చేసుకొని ఆ తర్వాత ఓటీపీ ఎంటర్ చేసి వెరిఫై పైన క్లిక్ చేయాలి. అండ్ వన్స్ మనం ఓటీపీ ఎంటర్ చేసి వెరిఫై పైన క్లిక్ చేయగానే, సో నెక్స్ట్ ట్యాబ్లో మనకు మళ్ళీ పాస్వర్డ్ అయితే సెట్ చేసుకోమని చెప్తుంది. సో మీకు సంబంధించిన పాస్వర్డ్ అయితే సెట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ పాస్వర్డ్ అనేది మళ్ళీ మనం ఫర్దర్గా లాగిన్ అవ్వడం కోసం యూజ్ కావడం జరుగుతుంది. కాబట్టి మీకు గుర్తుండే విధంగా 6 డిజిట్స్ పిన్ అయితే మీరు పెట్టుకోవాల్సి ఉంటుంది. అండ్ మీరు పిన్ అనేది సెట్ చేసుకొని ఇక్కడ కంప్లీట్ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. అండ్ వన్స్ మనం పిన్ అనేది సెట్ చేసి కంప్లీట్ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే ఈ విధంగా డిజీ లాకర్లో మీకు సంబంధించిన ప్రొఫైల్ అయితే డిస్ప్లే అవుతుంది. క్యాండిడేట్ యొక్క నేమ్ ఏదైతే ఉంటుందో అది మనకు డిస్ప్లే అవ్వడం జరుగుతుంది. సో ఆ తర్వాత ఇప్పుడు ప్రజెంట్ మనం వచ్చేసి ఏబీసీ ఐడి అనే టాపిక్ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి డౌన్లో మనకి ఇక్కడ సెర్చ్ అనే ఆప్షన్ అయితే ఉంటుంది. సెర్చ్ ఆప్షన్ పైన క్లిక్ చేసి APAAR ID or ABC ID అనేది మనం సెర్చ్ చేయాలి. వన్స్ మనం సెర్చ్ చేయగానే సో దానికి సంబంధించిన ఆప్షన్ అయితే వస్తుంది. సో ప్రజెంట్ మేము వచ్చేసి ఇక్కడ ఆపార్ ఐడి అని అయితే సెర్చ్ చేస్తున్నాం. వన్స్ మనం ఆపార్ ఐడి అని సెర్చ్ చేయగానే ఈ విధంగా మనకు APAAR ID or ABC ID card అనేది రావడం జరుగుతుంది. జస్ట్ ఈ యొక్క ఆప్షన్ పైన క్లిక్ చేసి సో మనకు సంబంధించిన ఆపార్ ఐడి అండ్ అదేవిధంగా ఏబీసీ ఐడి కార్డ్ అయితే క్రియేట్ చేసుకోవాలి. అండ్ వన్స్ మనం Get APAAR ID or ABC ID option పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ టాబ్లో ఈ విధంగా మనకు సంబంధించి ప్రొఫైల్ డీటెయిల్స్ అయితే ఫిల్ చేయమంటుంది. బై డిఫాల్ట్గా క్యాండిడేట్ యొక్క నేమ్ అనేది డిస్ప్లే అవుతుంది. మీకు ఆధార్ కార్డు ప్రకారం నేమ్ ఏ విధంగా అయితే ఉంటుందో ఆ విధంగా డిస్ప్లే అవుతుంది. తర్వాత క్యాండిడేట్ యొక్క డేట్ ఆఫ్ బర్త్ అనేది కూడా యాజ్ పర్ ఆధార్ కార్డు ప్రకారం డిస్ప్లే అవుతుంది. తర్వాత మీ జెండర్ ఏదైతే ఉంటుందో జెండర్ అనేది డిస్ప్లే అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనం అడ్మిషన్ ఏ ఇయర్లో అయితే తీసుకుంటున్నామో ఆ ఇయర్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. ప్రజెంట్ వచ్చేసి మనకు 2024 మాత్రమే చూపిస్తుంది. సో మీరు 2024 అనేది సెలెక్ట్ చేయాలి, మనకు వేరే ఆప్షన్ లేదు. తర్వాత ఐడెంటిటీ టైప్ వచ్చేసి సో మీరు ప్రజెంట్ ఈ యొక్క ఆపార్ ఐడి క్రియేట్ చేసుకోవడానికి మీ దగ్గర ఐడెంటిటీ ఏముంది, ఐడెంటిటీ కార్డ్ ఏముంది అనేది అయితే అడుగుతుంది. సో మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఆల్రెడీ కాలేజ్లో జాయిన్ అయిన స్టూడెంట్స్ అయినట్లయితే మీకు అడ్మిషన్ నెంబర్ ఉంటుంది. అండ్ సేమ్ టైం మీరు రోల్ నెంబర్ అనేది ఉంటుంది, హాల్ టికెట్ నెంబర్ అనేది ఉంటుంది. అవి ఉంటే ఆ నెంబర్స్ ఎంటర్ చేయొచ్చు. మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్న క్యాండిడేట్స్ అయితే మీ యొక్క రిజిస్ట్రేషన్ నెంబర్ ఎంటర్ చేయొచ్చు. అలా మీ డీటెయిల్స్ ఇవ్వచ్చు. మీ దగ్గర ఏ డీటెయిల్స్ లేవు అంటే న్యూ అడ్మిషన్ అనేది సెలెక్ట్ చేయండి. లేదా ఇక్కడ ఫైనల్గా మనకు నన్ అనే ఆప్షన్ అయితే ఉంటుంది. నన్ ఆప్షన్ పైన కూడా మీరు క్లిక్ చేయొచ్చు. బట్ మీరు అడ్మిషన్ తీసుకున్న క్యాండిడేట్స్ అయినట్టయితే న్యూ అడ్మిషన్ సెలెక్ట్ చేయండి. మీరు ఓపెన్లో తీసుకుంటున్నా లేదా రెగ్యులర్లో తీసుకుంటున్నా కూడా న్యూ అడ్మిషన్ సెలెక్ట్ చేయండి. అండ్ ఇక్కడ అడ్మిషన్ నెంబర్ అయితే అడుగుతుంది. సో మీ దగ్గర అడ్మిషన్ నెంబర్ ఉంటే అడ్మిషన్ నెంబర్ ఎంటర్ చేయండి. లేదు అనుకుంటే డైరెక్ట్గా మీకు సంబంధించిన ఆధార్ కార్డ్ నెంబర్ ఏదైతే ఉంటుందో అది ఇచ్చేసేయండి. దానివల్ల అయితే ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు.
సో మీకు సంబంధించిన ఆధార్ కార్డ్ నెంబర్ అనేది. తర్వాత వచ్చేసి మీరు ఏ ఇన్స్టిట్యూట్లో అయితే చదువుతున్నారో, ప్రజెంట్ అడ్మిషన్స్ తీసుకుంటున్నారో ఆ యూనివర్సిటీ కానీ ఆ ఇన్స్టిట్యూట్ కానీ నేమ్ సెలెక్ట్ చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్, మీరు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓపెన్ ఇన్స్టిట్యూట్లో అడ్మిషన్ తీసుకుంటున్నట్లయితే అంబేద్కర్ అనేది మనం టైప్ చేయగానే సో అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీకి సంబంధించిన డీటెయిల్స్ అయితే మనకు రావడం జరుగుతుంది. సో మీరు దాంట్లో వెరిఫై చేసుకోవాలి అంబేద్కర్కి సంబంధించిన ఓపెన్ యూనివర్సిటీ అనేది. ఇక్కడ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ సంబంధించి అయితే ఇన్ఫర్మేషన్ ఉంది. ఇలా సెలెక్ట్ చేసుకోవాలి. అలా కాకుండా మీరు ఆంధ్రప్రదేశ్లో ఉన్న యూనివర్సిటీలో చదువుతున్నారంటే ఆంధ్రప్రదేశ్ సంబంధించింది అయితే సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకోవడం కంప్లీట్ అయిన తర్వాత గెట్ డాక్యుమెంట్ పైన క్లిక్ చేస్తే మనకు డాక్యుమెంట్ అనేది జనరేట్ అవ్వడం జరుగుతుంది. సో గెట్ డాక్యుమెంట్ పైన క్లిక్ చేయగానే మనకు డాక్యుమెంట్ అనేది జనరేట్ అవ్వడం జరుగుతుంది. సో మీరు ఇక్కడ క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు, మనకు సంబంధించి ప్రజెంట్ అయితే డాక్యుమెంట్ అనేది జనరేట్ అవుతుంది. డాక్యుమెంట్ జనరేట్ అవ్వడానికి కొంత టైం అయితే పడుతుంది. జనరేట్ అయిన తర్వాత మీరు దాన్ని డౌన్లోడ్ చేసుకోవాలి. అండ్ వన్స్ మనకు జనరేట్ అవ్వగానే ఈ విధంగా ఆపార్ ఐడి అనేది రావడం జరుగుతుంది. జస్ట్ మీరు ఈ యొక్క ఆపార్ ఐడికి సంబంధించిన ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే మనకు వ్యూ అనేది కావడం జరుగుతుంది. సో వ్యూ అయిన తర్వాత దాన్ని మీరు స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోవాలి. ఇది మనకు సంబంధించి ప్రజెంట్ ఆపార్ ఐడి క్రియేట్ చేసుకునే విధానం అయితే. ఇది మనకు ఆపార్ ఐడి యొక్క నెంబర్ అనమాట. టోటల్గా మనకు 12 డిజిట్స్ అయితే చూపిస్తుంది. ఆ 12 డిజిట్స్ నెంబర్ ఏదైతే ఉంటుందో అది మీరు కాపీ చేసుకొని తర్వాత మీరు డెబ్ ఐడి అయితే క్రియేట్ చేసుకోవాలి. మీరు రెగ్యులర్ యూనివర్సిటీస్లో చదువుతున్న విద్యార్థులైనట్లయితే, లైక్ మీరు తెలంగాణలో ఉన్న యూనివర్సిటీస్లో కానీ అండ్ ఆంధ్రప్రదేశ్లో ఉన్న చదువుతున్న యూనివర్సిటీస్లో కానీ డిగ్రీ చేస్తున్న, పీజీ చేస్తున్న కాలేజ్ అథారిటీస్ మీకు ఆపార్ ఐడి నెంబర్ చెప్పమంటారు. అలాంటప్పుడు మీరు ఇది చెప్పాల్సి ఉంటుంది. అండ్ అలా కాకుండా మీరు ఓపెన్ యూనివర్సిటీలో చదువుతున్నారనుకుంటే ఈ యొక్క ఆపార్ ఐడి క్రియేట్ చేసుకోవడం కంప్లీట్ అయిన తర్వాత దీన్ని ఉపయోగించుకొని మనము డెబ్ ఐడి అయితే క్రియేట్ చేయాల్సి ఉంటుంది. సో డెబ్ ఐడి ఏ విధంగా క్రియేట్ చేయాలి అనేది కూడా ఇక్కడే మనం డీటెయిల్గా తెలుసుకుందాం. దానికోసం మనం డెబ్ ఐడి వెబ్సైట్కి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. డెబ్ ఐడి క్రియేట్ చేసుకోవడానికి కావాల్సిన వెబ్సైట్ లింక్ కూడా డిస్క్రిప్షన్లో అయితే ఇచ్చేస్తాను. ఆ వెబ్సైట్ లింక్ మీరు ఓపెన్ చేసినట్లయితే నెక్స్ట్ డైరెక్ట్గా మనం డెబ్ ఐడి క్రియేట్ చేసుకోవడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. అండ్ వన్స్ మనకు సంబంధించిన ఆపార్ ఐడి అనేది క్రియేట్ చేసుకోవడం కంప్లీట్ అయిన తర్వాత, సో మీరు కనుక ఓపెన్ యూనివర్సిటీస్లో చదువుతున్నట్టయితే ఓపెన్ డిగ్రీ కానీ, ఓపెన్ పీజీ కానీ, బీఈడీలో కానీ, డిప్లొమా కోర్సెస్లో కానీ అడ్మిషన్స్ తీసుకున్నట్లయితే మనం డెబ్ ఐడి కూడా క్రియేట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో డెబ్ ఐడి క్రియేట్ చేసుకోవడానికి ఇది వచ్చేసి మనకు అఫీషియల్ వెబ్సైట్. ఈ యొక్క అఫీషియల్ వెబ్సైట్ లింక్ అయితే మేము డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాము. వన్స్ మీరు లింక్ అనేది ఓపెన్ చేసినట్టయితే మన యొక్క సిస్టమ్ స్క్రీన్ కానీ మొబైల్ స్క్రీన్ కానీ ఈ విధంగా అయితే డిస్ప్లే అవుతుంది. అండ్ ఆ తర్వాత మనం డెబ్ ఐడి అనేది క్రియేట్ చేసుకోవడం కోసం ఇలా స్క్రీన్ అనేది స్క్రోల్ చేసినట్టయితే ఇక్కడ మన డీటెయిల్స్ అయితే ఫిల్ చేయమంటుంది. సో ఇక్కడ ఫస్ట్ వచ్చేసి మీ యొక్క ABC ID are APAAR ID, ఇప్పుడు మనం ఏదైతే క్రియేట్ చేసుకున్న ఐడి ఉందో ఆ ఐడి అనేది మనం ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. వన్స్ మనం ఐడి ఎంటర్ చేసిన తర్వాత నెక్స్ట్ ఇక్కడ నేమ్ ఎంటర్ యాజ్ ఆధార్ అని అయితే ఉంటుంది. ఆధార్ కార్డు ప్రకారం మీ నేమ్ ఏ విధంగా అయితే ఉంటుందో ఆ విధంగా ఇక్కడ టైప్ చేయాలి. తర్వాత మీ యొక్క బర్త్ ఇయర్ అనేది మీరు ఏ ఇయర్లో అయితే జన్మించడం జరిగిందో ఆ ఇయర్స్ ఎంటర్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ మేము వచ్చేసి ఏంటంటే ఇక్కడ 2004 అనుకుంటే 2004 అనేది మేము ఎంటర్ చేస్తాం. మీరు ఏ ఇయర్లో అయితే జన్మించారో ఆ ఇయర్ అనేది సెలెక్ట్ చేయాలి. అండ్ తర్వాత వచ్చేసి మీ జెండర్ అనేది కన్ఫర్మ్ చేసుకోవాలి. మీ జెండర్ ఏదైతే ఉంటుందో అది మేల్ అయితే మేలు, ఫీమేల్ అయితే ఫీమేల్ అనేది. తర్వాత వచ్చేసి మీకు సంబంధించి సో ఇక్కడ ఇచ్చిన కన్సెంట్ గివెన్ బై ఈ డీటెయిల్స్ ఎవరైతే ఫిల్ చేశారో వారికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ సెల్ఫ్ అయితే సెల్ఫ్, అదర్స్ అయితే అదర్స్ అనేది సెలెక్ట్ చేయాలి. సో ఇక్కడ సెల్ఫ్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ వన్స్ మనం సెల్ఫ్ అనేది సెలెక్ట్ చేయగానే ఇక్కడ బై డిఫాల్ట్గా మనం ఎంటర్ చేసిన ఆధార్ కార్డు ప్రకారం మన నేము అండ్ మనకు సంబంధించిన యూఐడి, మనకు సంబంధించిన provided ID number, APAAR ID number అనేది డిస్ప్లే అవుతుంది. తర్వాత ఇక్కడ కన్సెంట్ యొక్క ప్లేస్ అయితే అడుగుతుంది. సో మీకు సంబంధించిన అడ్రస్ కానీ ప్లేస్ ఏదైతే ఉంటుందో సెలెక్ట్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ మాది నల్గొండ, సో నల్గొండ అనేది ఇక్కడ సెలెక్ట్ చేస్తాము. అండ్ ఆ తర్వాత వచ్చేసి సో ఇక్కడ మనకు సంబంధించిన క్యాప్చా అయితే డిస్ప్లే అవుతుంది. ఈ విధంగా క్యాప్చా అనేది ఇక్కడ ఎంటర్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఇక్కడ మీకు వచ్చేసి 2138 అనేది డిస్ప్లే అవుతుంది. ఆ విధంగా 2138 అనేది ఎంటర్ చేయాలి. సో ఈ డీటెయిల్స్ అన్ని ఎంటర్ చేయడం కంప్లీట్ అయిన తర్వాత జస్ట్ మనం ఎంటర్ పైన క్లిక్ చేయగానే మనకు ఒక 2, 3, 5 సెకండ్స్ వరకు టైం తీసుకుంటుంది. లేదా సమ్ టైమ్స్ సర్వర్ బిజీగా ఉన్నట్టయితే వన్ మినిట్ వరకు టైం అయితే తీసుకోవడం జరుగుతుంది. తీసుకున్న తర్వాత డౌన్లోనే మనకు ఇక్కడ మనకు సంబంధించిన డెబ్ ఐడి డీటెయిల్స్ అయితే ఎనేబుల్ కావడం జరుగుతుంది. సమ్ టైమ్స్ మీకు సంబంధించిన mail ID, phone number enter చేయమని చెప్తుంది. If mail ID, phone number enter చేయమంటే ఆ డీటెయిల్స్ అనేది ఎంటర్ చేసి, సో మీకు సంబంధించిన డెబ్ ఐడి అయితే క్రియేట్ చేసుకోవాలి. ప్రజెంట్ మా డీటెయిల్స్ అయితే ఫిల్ చేయడం కంప్లీట్ అయింది. సో మేము ఎంటర్ పైన క్లిక్ చేస్తున్నాము. సో మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. వన్స్ మనకు సంబంధించిన డీటెయిల్స్ ఎంటర్ చేసి సబ్మిట్ పైన క్లిక్ చేయగానే కొన్నిసార్లు మీకు ఈ విధంగా, సో ఇక్కడ స్క్రీన్ పైన చూపిస్తున్నట్టుగా mail ID and mobile number అయితే ఎంటర్ చేయమంటుంది. సో మీకు సంబంధించిన మెయిల్ ఐడి, మొబైల్ నెంబర్ అనేది ఎంటర్ చేసి I agree option పైన క్లిక్ చేసి సబ్మిట్ పైన క్లిక్ చేయాలి. వన్స్ మనం సబ్మిట్ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ ట్యాబ్లో మనకు ఈ యొక్క డెబ్ ఐడి అనేది జనరేట్ అవుతుంది. లేదా మీకు డైరెక్ట్గా కూడా సబ్మిట్ పైన క్లిక్ చేయగానే బై డిఫాల్ట్గా డెబ్ ఐడి అయితే క్రియేట్ అవుతుంది. కొన్నిసార్లు వెబ్సైట్లో ఫోన్ నెంబర్, మెయిల్ ఐడి అడుగుతుంది, కొన్నిసార్లు అడగట్లేదు. ప్రజెంట్ అయితే మాకు ఇక్కడ సో మాకు సంబంధించిన మెయిల్ ఐడి, మొబైల్ నెంబర్ అయితే అడిగింది. సో ఈ థింగ్స్ అనేది ఎంటర్ చేసి అగ్రి ఆప్షన్ పైన క్లిక్ చేసి మేము సబ్మిట్ అయితే చేస్తున్నాము. వన్స్ ఈ విధంగా సో మనకు సంబంధించి mail ID, mobile number enter చేసి సబ్మిట్ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ ట్యాబ్లో ఈ విధంగా "Dear student, your DEB ID" అంటూ మనకు సంబంధించిన డెబ్ ఐడి అయితే జనరేట్ అవ్వడం జరుగుతుంది. సో దీన్ని మీరు స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోవాలి. అండ్ సేమ్ టైం ఆ యొక్క డెబ్ ఐడి ఏదైతే ఉంటుందో సేవ్ చేసి పెట్టుకోవాలి. ఫ్యూచర్ రెఫరెన్స్ కోసం అయితే మీకు యూజ్ కావడం జరుగుతుంది. ప్రజెంట్ అయితే మేము మా యొక్క డెబ్ ఐడిని కాపీ చేసుకుంటున్నాము. Then okay పైన క్లిక్ చేసాము. అండ్ వన్స్ మనం ఓకే పైన క్లిక్ చేయగానే మనకు సంబంధించిన డెబ్ ఐడి క్రియేట్ చేయడం అయితే కంప్లీట్ అవుతుంది. అండ్ డెబ్ ఐడి క్రియేట్ అవ్వడం కంప్లీట్ అయిన తర్వాత డైరెక్ట్గా మీరు so open degree, open PG, open BEd, whatever మీరు ఏదైతే డిస్టెన్స్లో అడ్మిషన్స్ తీసుకుంటున్నారో ఆ అడ్మిషన్కి సంబంధించి దాన్ని అయితే ఉపయోగించుకోవచ్చు. ఇది ప్రజెంట్ మనకు సంబంధించి క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ అయితే. సో మీరు ఆపార్ ఐడి క్రియేట్ చేసుకోవడానికి డిజీ లాకర్ను ఉపయోగించుకోవాలి. డెబ్ ఐడి క్రియేట్ చేసుకోవడానికి డెబ్ ఐడికి సంబంధించిన వెబ్సైట్ అయితే వెళ్ళేసి మీరు డెబ్ ఐడి క్రియేట్ చేసుకోవాలి. సో ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే మన వీడియో లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. కుదిరితే మిత్రులకు షేర్ చేయండి. All the best all. Thank you for watching this video.